స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి పోతాడు, పొంగులేటి పోతాడు అని ఎవరు కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈయన పోతాడా ఆయన పోతాడా ఆయన ఆలోచించుకోవాలి. పోయిన పోయిన ఇంకేమో ఇంకే ఎక్కడికి పోవాలి కాదు, ఏడబడగొట్టి జనము. నవంబర్ ముప్పై తారీఖు నుంచి ముప్పై తారీఖు నాడు ఓటింగ్ గుంజితే మూడు తారీఖు నాడు వెళ్ళిపోయారు వాళ్ళు. మళ్ళీ మీరు పోతారంటే ఈ లొటపేట పేదలకు నాకు కాశపడ్డట్టు మీకు ఈ ఏడాది అధికారం వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని కదిలించే దమ్ముందా? మీరు పోయి మోడీ చుట్టూ గిరగిర గిరగిర తిరిగి, లేకపోతే అమిత్ చుట్టూ ప్రదక్షిణలు చేసి ఎట్లా చేసి కాంగ్రెస్ పార్టీ డిస్టర్బ్ చేయండి, మేము మళ్ళీ అధికారానికి వస్తాం అనేది ఒక దురుద్దేశమైన ఆలోచన మీకుంటే అది మీ కర్మ. మేము ఎవరు కూడా బాగు చేయలేడు. మీరు మీరు పదేళ్ల దుర్మార్గమైన పాలన, మీ పదేళ్ల పాలన ప్రజలు తిరస్కరించారు. ఎవరి మేలు చేసిరు మీరు? ఎవరి మేలు చేసిరు? ఎవరు నిలబెట్టిరు? ఇవాళ ప్రజలు అన్నమరావు పరిస్థితికి వచ్చి మీ పాలన మీరు మీ శరగాలే తెలంగాణను ముంచిండ్రు, దాచిండ్రు, దోచిండ్రు, దోచిర్రు, దాచిండ్రు. ఇవాళ ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి గారు పట్టుకొని, రెవెన్యూ మినిస్టర్ గారు పట్టుకొని మీరు ఎక్కడెక్కడ బినామీ పేర్ల మీద భూ కబ్జా చేసిండ్రో అన్నీ కూడా బయటకు వస్తాయి. మీరు జైలు పోతారా, ఇంట్లో పండుకుంటారా, ఇంటి అనుకుంటారా మాకు తెలియదు అది. కానీ మీరు చేసిన దుర్మార్గమైన అరాచకం ఏదైతుందో ఈ అరాచకాన్ని ప్రజలు ఇంకా సహించలేరు. మీరు మీరు రైతుల ముసుగులో మొన్న లక్షల దాడి చేయించడం జరిగింది. ఆ దాడి మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కనుక ఎగబడితే మీకు పులుసు కూడా దొరకది. ఖబర్దార్. ఇవాళ రేవంత్ రెడ్డి దించేద్దాం మీకుందా? పొంగులేటి తెచ్చే అవకాశం మీకుందా? ఆ మాట అనేది నైతిక కూడా మీకు లేదు.
నీ బావ ఒక దిక్కు, మీ బావ ఏమంటుడు, రైతులు ఏది గాలి దీపం పెట్టి మీరు గాలి దీపం అయినరు. మీ బతుకులు మీ రాజకీయ జీవితాలు గాలి దీపాలైనాయి. కానీ తెలంగాణ ప్రజానికం కాలే. మీరెవరు తెలంగాణ ప్రజల దగ్గర పోలే. మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయిన కాడ నుండి రేవంత్ రెడ్డి గారు ఒక్కనాడు ఇంట్లో ఉన్న సందర్భాలు లేవు మనకు. ఎప్పుడు ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజా సంక్షేమం కోసం ఉన్నారు, పేదల కోసం ఉన్నారు, బీదల కోసం ఉన్నారు, రైతాంగం కోసం ఉన్నారు. ఇవాళ ఒక్క ఈ నియోజకవర్గంలో నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్ల రూపాయలు మాపైంది. మీరేం చేసారు? లక్ష రూపాయలు మాపని చెప్తే నాలుగు సార్లు చేస్తే అది వడ్డీ కూడా సరిపోలేదు. మా దగ్గర ఇవాళ ఈ రాష్ట్రంలో వెనక ముందు కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా ఆ రైతు మాఫీ ఏదైతుందో తప్పు కూడా చేసి తీరుతాం. అదేవిధంగా రైతు భరోసా అతి తొందరగా ఇవ్వడానికి మా ప్రణాళిక సిద్ధమైనవి. ఇలా మీరు ఏనాడు పేదవారికి పోలే, ఏ సర్కారు వచ్చినా ఏమనుకుంటుంది, మాకు ఇల్లు కట్టిస్తారు కూడా మీ ఇల్లు కాదు కదా, బొందలు గడలు కట్టించింది మీరు. అందుకనే మిమ్మల్ని తీసి బొందల పాతరేసి జనం. ఇంకా సిగ్గులే కూడా మాట్లాడతారు మీరు. ఆ మాట్లాడే నైతిక హక్కు కూడా మీకు లేదు. నీకు నువ్వే ముడతావు, నీ బావకు బావ ముడతాడు, పొట్టు పొట్టే ముడుతుంది, తౌడు తౌడే ముడుతుంది. ఈ కథ ఉంది మీది. కనుక మీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఆ ఢిల్లీ కోసమే ప్రదర్శన చేసి ఆ మోడీనో అమిత్ షానో పట్టుకొని దండం పెట్టి మేం చేసిన అరాచకాలకు, మేం చేసిన దోపిడీకి, మేం చేసిన భూ కబ్జాలకు, మేం చేసిన బినామీ కబ్జాలకు మమ్మల్ని ఏదో కిరికిరి అయినట్టుంది, చట్టం ఏమో చేసినట్టుంది కనుక మమ్మల్ని కాపాడమని ఆడిపోయి ప్రదర్శన చేసే పరిస్థితి ఉంది మీరు. ఇవాళ మీరు తెలంగాణ ఏర్పడిన ఏర్పడిన నాడు మీ ఆస్తులని ఇవాళ మీ ఇవాళ ఇప్పుడు మీ ఆస్తులని ఒక్కసారి నీకు నీతి నిజాయితీ ఉంటే తెలంగాణ ప్రజల మీద ఏమాత్రం నువ్వు విశ్వాసం ఉంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మంత్రి మీ బతుకులు ఎట్లా ఉండరు, ఇవాళ మీ బతుకులు ఇయ్యాలి ఎట్లుండో చెప్పండి. నేను ఒక్క మాట చెప్తా తుంగతుర్తి ప్రజలకు, ఏం చేసినా చెప్పాలి కేటీఆర్. రెండు సార్లు మూడు సార్లు వచ్చిన వీడికి ఏం చేసినా చెప్పాలి. ఏమి ఇచ్చినా తుంగతుర్తి ప్రజానికానికి? ఈ నల్లగొండకి ఏమి ఇచ్చినావు? ఇలా ఈ నల్లగొండ ఉన్న మంత్రి, నల్లగొండలో ఉన్న మంత్రి ఉద్యమ నేపథ్యంలో ఆయన బతుకంతా ఆయన లెక్కంతా యాడున్నాడు? ఇసుక మాఫియాగాలు, భూమాఫియాగాలు ఈ విధంగా ఈ విధంగా జమై మొత్తం ఆ బిక్కేరును మొత్తం కథం పెట్టారు. అలా కేటీఆర్ పాలేదా, కవితకు పాలేదా, హరీష్ రావుకు పాలేదా? మీరంతా దోచుకున్నారు, దోచుకున్న దొంగలు మీరు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పట్టుకొని మిమ్మల్ని దించేస్తారు, మీరు ఉండరు, పీకేస్తారు. ఏమన్నా ఉంటే నువ్వు పీక్కోగలవు తప్ప వీళ్ళు పీకేది ఈయన పీకేది ఏమి లేదు. అది కూడా గుర్తుపెట్టుకో.
అందుకోసం ఈ చిల్లర మల్లర రాజకీయాలు చేయొద్దని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. కాంగ్రెస్ పార్టీ ఇలా పేదల పక్ష నిలబడ్డ పార్టీ. డెబ్బై నాలుగులనే ఆనాడు ఎమర్జెన్సీ కంటే ముందు హరిజన మహాసభలు పెట్టి, గిరిజన మహాసభలు పెట్టి భూములు వచ్చే చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇల్లు కట్టించిన చరిత్ర ఉంది ఇందిరమ్మ రాజ్యంలో. హాస్టల్ పెట్టిర్రు. మీరే ఇవాళ మున్సిపల్ కార్మికుల కోసం, శ్రమజీవుల కోసం, కష్టజీవుల కోసం, రైతాంగాని కోసం, మహిళల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిటారుగా నిలబడది. వాళ్ళ కోసం పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నది. అదే కోణంలో ఇలా ముఖ్యమంత్రి గారు కూడా ఆ పనిలో ఉన్నారు. కానీ మీరు ఎవరు లెక్క చేయలే. ఎవరు కలిసిన మీరు మీరు రాజులు అనుకున్నారు, రాజ్యాలు మాయ అనుకున్నారు. రాజరిక వ్యవస్థ పోయింది, దోపిడీ విధానం పోయింది. అందుకోసం ఇంకా మీరు ఆ భ్రమలో ఉన్నారు. మీరు భ్రమ తొలగించుకొని ప్రజాస్వామ్యం ఇవాళ ఫాసిస్ట్ పాలన కూలదోసి ప్రజాపాలన వచ్చింది ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అందుకోసమనే ఇవాళ మా ముఖ్య ఇవాళ మా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు డే బై డే రోజు తప్పింది రోజు ఇవాళ రివ్యూ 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 పెడతా ఉన్నారు, సమీక్ష సమావేశాలు పెడతా ఉన్నారు. ఇవాళ హరీశ్రావు అంటాడు ఓట్ల కల్లాలు ఓట్ల కల్లాలని. నువ్వు అడవలేవు, ఇవాళ నీ రాజ్యంలో ఎడవలేవు. ఈటల రాజేందర్ రాకపోతే, ఉప ఎన్నికల్లో ఈటల రాజేందర్ గెలవకపోతే హరీశ్రావు బతుకు ఏడ ఉంటుండే? అందుకోసమనే మీరు స్థాయి మనిషి మాట్లాడద్దు. ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడుతుంటే ఎవరు కూడా ఊరుకోరని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.